నమస్కారం అందరి శరణార్థి. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తుందా అని కొన్ని సందేహాలు ఉంటాయి. అయితే నేను వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి కంపల్సరీ అండి, కొన్ని తెలియదు. అంటే ఇప్పుడు మనకి కొత్తగా దేవుడు వస్తుండు, దేవుడి గురించి మనకి ఏం తెలియదు. కొంతమందికి ఆ దేవుడి పూజ చేసే వాళ్ళకి వస్తుంది, అంటే నిత్యం దీపారాధన చేసే వాళ్ళకి దేవుడు వస్తాడు. అలానే దీపారాధన చేయలేని వాళ్ళకి కూడా అనుకోకుండా కూడా భగవంతుడు వస్తాడు. అయితే అలా కొత్తగా భగవంతుడు వచ్చే వాళ్ళకి కొన్ని కొన్ని సందేహాలు, భయాలు, ఆందోళనలు అవన్నీ ఉంటాయి. అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా భయం భయం, ఎక్కడన్నా గుళ్ళకు వెళ్ళినా కూడా అక్కడ అమ్మవారు వస్తుందేమో, అక్కడ ఆవలింపులు వస్తున్నాయేమో అని భయపడడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే మనకు కొత్తగా భగవంతుడు వస్తే కొన్ని సందేహాలు అనేది మన మనసులో కంపల్సరీ ఉంటుందండి. అసలు మనకు భగవంతుడు వస్తుండా, లేకపోతే అసలు నిజంగా మనకు దేవుడు అనేది వస్తాడా, అసలు నాకు నిజంగానే అమ్మవారు వస్తుందా, లేకపోతే ఇంకేమన్నానా అని కొంతమంది కూడా కొంత కొన్నిసార్లు ఆలోచిస్తారు, భయపడతారు, ఆందోళన కూడా చెందుతారు. అయితే కొంతమందికి కొన్ని సార్లు కూడా ఒకరు నాకు నిన్న లైవ్లో కూడా మెసేజ్ చేశారు, అక్క నేను కొత్తగా నాకు దేవుడు వస్తుంది అక్క, నాకు మరి ఎల్లమ్మ పాటలు విన్నా భగవంతుడు వస్తుండ అక్క, మరి వస్తాడా అని చెప్పేసి అంటుంది. ఖచ్చితంగా తల్లి, అమ్మవారు ఎల్లమ్మ తల్లి అయినా కానివ్వండి, ఏ భగవంతుడైనా మీకు రానివ్వండి, ఏ భగవంతుడి పాటలు విన్నా మీకు కొత్తగా దేవుడు వస్తుండంటే అమ్మవారి పాటలు విన్నా, లేకపోతే మల్లన్న స్వామి పాటలు విన్నా ఆటోమేటిక్గా మీకు అనేది వైబ్రేషన్స్ అనేవి వస్తాయండి. కళ్ళు మూసుకుపోవడం, మీకు అసలు మీకు మీకు తెలియకుండానే మీరు ఒక మైకంలోకి వెళ్ళిపోవడం, కీకలు పెట్టేయడం, లేకపోతే చీకలు పెట్టేయడం, అసలు మీ మనసు లేకపోతే మీ బాడీ అనేది మీ కాన్షియస్గా లేకపోవడం, అసలు ఏం జరుగుతుందో అర్థం కాకపోవడం, అట్లా ఒక ఐదు నిమిషాలు, కొంతమందికి ఐదు నిమిషాలు వస్తుంది, కొంతమందికి పది నిమిషాలు వస్తుంది, అంతే అండి. ఐదు పది నిమిషాలు అట్లా అమ్మవారు వచ్చి కీకలు పెట్టి, కొంతమందికి కీకలు వస్తాయి, కొంతమందికి రాదు. అంత కళ్ళు తిరిగినట్టు, మూర్ఛపోయి అంటే కళ్ళు తిరిగి అంత మైకం వచ్చినట్టు, లేకపోతే తల తిరిగినట్టు, అక్కడనే కొంతమంది పడిపోతారు కూడా, అలా కూడా జరుగుతుంది కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే భయపడతారు అన్నట్టు. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు భయపడతారు ఎక్కడికన్నా వెళ్తే. అందరికీ అనేది భయం ఉండదండి. కొంతమందికి ఏంటంటే భగవంతుడు బయటికి చెప్తే ఏమనుకుంటారో, అసలు నన్ను నిజం అనుకుంటారో అబద్ధం అనుకుంటారో అని కొంతమందికి చాలా భయం అనేది ఉంటుందండి. ఎక్కడికైనా గుడికి వెళ్ళినా కూడా ఎక్కడన్నా అమ్మవారు వస్తే నా చుట్టుపక్కల వాళ్ళు చూసేవాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని భయాలు, సందేహాలు కూడా ఉంటుందండి. అయితే కొత్తగా అమ్మవారు వచ్చే వారికి కంపల్సరీ అండి, గుడికి వెళ్ళినా, లేకపోతే ఇంట్లో కానీ పూజ చేసిన అగరబత్తుల వాసనకు కానివ్వండి, లేకపోతే ధూపం వాసనకు కానివ్వండి, ఎవరికైనా దేవుడు వస్తుంటే వాళ్ళని చూసి మనకు దేవుడు రావడం రావడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతాయి కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి. అయితే మనకు పరిష్కారం ఏంటి? ఎక్కడ పడితే అక్కడ దేవుడు రావచ్చా? వస్తే అది మనకు ఏమన్నా కీడా, లేకపోతే అసలు ఎక్కడ పడితే అక్కడ వస్తే మరి చుట్టుపక్కల వాళ్ళు చూసే వాళ్ళు ఏమనుకుంటారు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేను ఒకటి వాళ్ళకు చిన్న సలహా ఇస్తున్నాను. అయితే ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తే కూడా మనకు తెలియకుండా, అది మన బాడీకి తెలియదండి, మనకు devudu వస్తుందని మనకు తెలియదు. కొత్త కాబట్టి అనుకోకుండా వస్తుంది భగవంతుడు అనేది కంపల్సరీ అనుకోకుండా కొత్తలో కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఇప్పుడు మీరు గుడికి వెళ్ళినప్పుడు, లేకపోతే కీకలు దేవుళ్ళ పాటలు విన్నప్పుడు, లేకపోతే దేవుళ్ళ గురించి చెప్పినప్పుడు వస్తుంది అమ్మవారు అనేది కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే కొత్త, మీకు కొత్త ఒక ఆరు నెలల వరకు, ఆరు నెలలు సంవత్సరం కూడా కాదు, ఆరు నెలల వరకు అయితే ఆరు నెలల సంవత్సరం వరకు కంపల్సరీ అండి. మీరు ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళినా కనీసం అంతకుముందు మీకు దేవుడు రాకముందు కన్నా గుళ్ళకి వెళ్ళి ఏమన్నా పూజ చేయడం, లేకపోతే శివయ్యకు శివారాధన చేయడం, శివయ్యకు అభిషేకం చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు గుడికి వెళ్ళనీకి కూడా అసలు మీకు అసలు ఎవరు లేకుండా మీరు గుడికి కూడా వెళ్ళలేరు. మీరు గుడి లోపలికి పెట్టినా కూడా ఆవలింపులు రావడం, ఆ కళ్ళపండి మత్తు రావడం, అక్కడనే స్పృహ తప్పి పడిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు అప్పట్లాగా శివయ్యకి వెళ్ళి అభిషేకం కూడా చేయలేకపోతారు. కొత్తగా వస్తే ఒక ఆరు నెలల వరకు అసలు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలన్నా, భగవంతుని చూసినా, అసలు భగవంతు పేరు తలిచినా ఆటోమేటిక్గా కళ్ళపంటి నీళ్ళు వచ్చే వాళ్ళకి కళ్ళపంటి నీళ్ళు వస్తాయి. కీకలు పెట్టే వాళ్ళకు కీకలు పెడతారు. లేకపోతే కళ్ళకు మా మసక చీకటి వచ్చి మసక చీకటిలాగా కళ్ళు మొత్తం బయలు కమ్మినట్టు కావడం, ఇలా అంతా జరుగుతుందండి కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి. అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు సహ సహాయపడదన్నట్టు, మీ బాడీ అనేది సహాయపడదు. మీకు గుడికి వెళ్ళినా, లేకపోతే ఎక్కడన్నా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందామన్నా, లేకపోతే మన ఇంటికాడ ఎక్కడ పండగలన్నా పండగలు చేస్తున్నా కూడా ఆ డప్పుల చప్పుళ్ళకు కానివ్వండి, మీ బాడీ అనేది మీకు అసలు మీ మైండ్ అనేది మీకు కంట్రోల్ చేయలేరు. అసలు కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా, అయితే పక్కన ఎవరైనా ఉంటారు, ఊకే దేవుడు వచ్చినా కూడా ఏమన్నా అనుకుంటారు, అసలు నిజంగా దేవుడేనా అని అనుకుంటారు అని భయపడ్డ వాళ్ళు కూడా ఏం చేయాలి అని కూడా కొంతమంది అనుకుంటారు. ఇలా వస్తే కూడా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు, లేకపోతే కొంతమందికి భయం ఉంటుంది, కట్లలు వేస్తారనే భయం. కాబట్టి వాళ్ళందరికీ నేను ఒక చిన్న సలహా ఇస్తున్నానండి. నేను లైవ్లో కూడా నిన్న చెప్పాను. అయితే మీరు కొత్తగా దేవుడు వస్తుంది, మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుడు వస్తుంది, మీకు గుడికి వెళ్ళినా మీకు ఇబ్బంది అవుతుంది, తరచుగా ఆవలింపులు, తరచుగా మీకు వెళ్ళే వెళ్ళాలన్నా కూడా ఇక్కడికి గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుణ్ణి దర్శించుకుందామన్నా నా వల్ల కావట్లేదు, అసలు నేను వెళ్ళలేకపోతున్నాను, అప్పట్లాగా దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతున్నాను, కొత్తగా దేవుడు వచ్చిన తర్వాత అసలు భగవంతుడి ముఖం చూడాలన్నా కూడా నాకు భయం అవుతుంది, కళ్ళపడి నీళ్ళు వస్తున్నాయి, కీకలు వస్తున్నాయి, తరచుగా ఇంటి మా ఇంట్లో వాళ్ళే అంటున్నారు ఎందుకు తరచుగా కీకలు పెడుతున్నావు అని చెప్పేసి. ఒక్కొక్కసారి చెప్పలేము, మనకు అర్ధరాత్రి కూడా కీకలు వస్తాయి, అర్ధరాత్రి కూడా మనం కీకలు పెట్టవచ్చు. ఎందుకంటే చెప్ కొత్త కళ కాబట్టి భగవంతుని మాట విన్నా, భగవంతుని నామస్మరణ చేసినా, లేకపోతే భగవంతుని గురించి ఆలోచించిన, కళలలో అమ్మవారు కనబడ్డ కీకలు అనేది కంపల్సరీ వస్తాయండి. నిద్రలో కూడా కొంతమంది కీకలు పెడతారు. కళలో శివయ్య అంటే శివ శివయ్య వచ్చే వాళ్ళు శివయ్యకు, లేకపోతే ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళకి ఎల్లమ్మ తల్లి, మల్లన్న స్వామి వచ్చేవారికి మల్లన్న స్వామి, అలా ఏ భగవంతుడు కానీ కలలో దర్శనమిస్తే ఆ భగవంతుడు కలలో కనబడితే కూడా కీకలు పెడతారండి. కొంతమంది నిద్రలో కూడా కీకలు పెడతారు, కీకలు బాగా పెట్టి కూడా అరుస్తారు, అట్లా నిద్రలో కూడా కలవరిస్తారు అమ్మవార్ల పేరు కొత్తగా వచ్చేవాళ్ళు. కాబట్టి నేను వాళ్ళకు చెప్పేది ఏంటంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి కీకలు అనేది వస్తాయి, తరచుగా కూడా అమ్మవారు వస్తుంది. మీరు ఎక్కడికైనా గుడికి వెళ్ళినా మీకు మీకు ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఇక్కడ ఒక చిన్న సలహా పాటించండి. నేను చెప్పేది అదే మీకు. అయితే మీకు చీర కానివ్వండి, లేకపోతే మీరు చున్నీ కట్టుకున్నా కానివ్వండి, మీరు ఏది చేసినా కూడా మీకు బయటికి వెళ్తున్నారు, మీరు గుడికి వెళ్తున్నారు, లేకపోతే ఒకవేళ మాల వేసుకున్న, మొన్న ఒక సిస్టర్ కూడా మెసేజ్ చేసింది, లైవ్లో కూడా నాకు మెసేజ్ చేసింది, అక్కడ నేను గుడికి వెళ్ళిన గుడికి వెళ్ళిన కాడ తరచుగా ఆ మాల వేసుకున్న, అమ్మవారి మాల వేసుకున్నా నేను, అక్కడనే నాకు ఆవలింపులు వస్తున్నాయి, చాలా వరకు ఆరతిస్తున్నా కూడా కీకలు పెడుతున్నాను, తరచుగా రెండు మూడు సార్లు అక్కడనే వచ్చింది, అసలు నేను అమ్మవారి మీద ధ్యానం చేయలేకపోతున్నాను, నాకు చాలా ఇబ్బంది అవుతుంది అక్క, అసలు నాకు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి చెప్పింది. అయితే నేను అలాంటి వాళ్ళకి తెలియదు కదా కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి అసలు అమ్మవారు ఎక్కడికైనా వెళ్తే తరచుగా తరచుగా ఊకొచ్చినా కూడా అంటే మంచిది కాదండి. ఎందుకంటే తరచుగా మనకు దేవుడు వచ్చినా కూడా ఊరు ఓర్వలేని జనాలు మన చుట్టుపక్కల చాలామంది ఉంటారండి. వాళ్ళ కళ్ళు అనేది మంచిది కాదు. ఎందుకంటే ఇవాళ రేపు మనం మంచి మంచిగా ఉంటున్నామంటే అసలు మన ఇంట్లోలే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, చాలా కుళ్ళు అనేది పెట్టుకుంటున్నారండి. కాబట్టి మీరు అలా ఊరికి తరచుగా మీకు వచ్చినా కూడా మీకు కొద్దిగా మీకన్నా ఎక్కువ మీకు కొత్తగా వస్తుంది కాబట్టి మీకు తెలియదు, కానీ కొంతమందికి అన్నీ తెలిసి ఉంటాయి కదండి. మీకన్నా పెద్దవాళ్ళకి, దేవుడు వచ్చిన వాళ్ళకి ఎట్లా ఏం చేయాలి, కట్ల లేయడం కూడా అవన్నీ తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఎవరన్నా మీకు కీడు చేస్తారు కాబట్టి తరచుగా దేవుడు రావడం కూడా మంచిది కాదు. కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఎప్పుడైనా బోనం ఎత్తుకున్నా, మీకు చుట్టుపక్కల ఎవరన్నా ఆపద కలిగిస్తారు అనుకున్న డప్పుల చప్పులకు కూడా మీకు ఎవరన్నా మీకు ఇబ్బంది కలిగిస్తారు, లేకపోతే నాకు కీడు చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడికి నేను వెళ్ళొద్దు, వెళ్ళిన వెళ్ళ వెళ్ళలేకుండా ఉండలేరు కదండి. భగవంతుని దగ్గరికి ఎవరైనా వెళ్తారు, వెళ్ళలేకుండా ఉండలేరు కదా. అయితే వెళ్ళిన దగ్గర నాకు ఎలాంటి కీడు రావద్దు అంటే నాకు అమ్మవారు ఇక్కడ వస్తే మంచిది కాదు అనుకున్న వాళ్ళు అక్కడ అమ్మవారు రాకుండా ఉండాలంటే ఈ చిన్న పా సలహా పాటించండి. ఇలా చీర ఉంటుంది కదా,
చీరకి ఒక ముడి వేసుకోండి, సరిపోతుంది.
అనేది అప్పటి వరకు మీకు రాకుండా ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారు అనేది మీకు ఒంటి మీద రాకుండా మీకు కొద్దిగా చుట్టుపక్కలతో ఇబ్బంది అనుకున్న వాళ్ళు, భయపడ్డ వాళ్ళు అలా అమ్మవారిని రాకుండా ఉండాలంటే అట్లా ఒక మూడు టవల్కి మూడు వేసుకోండి. మీకు చుట్టుపక్కల వాళ్ళతోటి ఇబ్బంది ఉంది, లేకపోతే నేను దైవం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, తరచుగా ఊరికే దేవుడు వచ్చిన ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు అని అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేశారు, అక్క నాకు ఫస్ట్లో భగవంతుడు వచ్చిండు, ఇప్పుడు రావట్లేదు అక్క, అసలు ఎందుకు రావట్లేదు అక్క, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను వాళ్ళకు చెప్పేది ఏంటంటే, తరచుగా ఫస్ట్ స్టార్టింగ్లో భగవంతుడు వచ్చిండు, ఇప్పుడు ఇప్పుడు రావట్లేదు అంటే మీరు మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీరు ఆలోచించండి. మొన్న నాకు ఒక సిస్టర్ కూడా మెసేజ్ చేస్తుంది, అక్క నేను బోనం ఎత్తుకున్నా, బోనం ఎత్తుకున్నప్పుడు అమ్మవారు వచ్చింది, మళ్ళీ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారు రావట్లేదు అని చెప్పేసి అంటుంది. మీరు బోనం ఎత్తుకున్నప్పుడు మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు, ఎంతమంది ఉన్నారో నీకు తెలియదు. నేను ఆ వీడియో కూడా, నువ్వు నాకు ఒక వీడియో సెండ్ చేసావు సిస్టర్, నా వీడియో కూడా చూశాను. నీ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో తెలియదు, వాళ్ళ కళ్ళు అన్నీ నీ మీదనే ఉన్నాయి. ఆ రోజు నువ్వు బోనం ఎత్తుకుంటే ఎవ్వరు బోనం ఎత్తుకొని ఆడలేదు కాబట్టి నీకు ఆ రోజు దేవుడు వచ్చి నువ్వు బోనం ఎత్తుకుంటూ ఆడుతుంటే అందరి కళ్ళు నీ మీదనే ఉన్నాయి. కాబట్టి అందులో ఎవరో ఒకరు నీ చేయి, వాళ్ళ చేయి స్పర్శ కూడా చాలు తల్లి నీకు. లేకపోతే వాళ్ళు ఎవరన్నా నీకు బొట్టు పెట్టినా, లేకపోతే వాళ్ళు నీ తల మీద చేయి పెట్టినా సరిపోతుంది నీకు, అక్కడనే కట్లు పడిపోని కూడా. కొంతమంది చేయి స్పర్శ కూడా సరిపోతుంది. అట్లా నువ్వేమన్నా ఆలోచించుకో, వాళ్ళు ఎవరైనా చేయి తాకించిల్లా, లేకపోతే నిన్ను ముట్టుకున్నారా, లేకపోతే నీ తల మీద చేయి పెట్టిల్లా, అట్లా ఏమన్నా ఆలోచించుకో. అట్లా కూడా నీకు కట్లు పడతాయండి. అలా ఎవరు కొంతమంది చెయ్యి హస్తవాసి అనేది మంచిది కాదు. అలా వాళ్ళు మనకు చేయి తాకిచ్చినా, లేకపోతే తల మీద మనకు చేయి పెట్టినా అలా కట్లల్లో అమ్మవారు పడిపోతారు. కాబట్టి దయచేసి ఎక్కడికైనా వెళ్ళినా బోనాల కాడ, బోనాల పండుగల దగ్గరికైనా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల వాళ్ళకు కొత్తగా దేవుడు వస్తున్నాడు, మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు నేను చెప్పిన సలహా కూడా పాటించండి. తరచుగా భగవంతుడు వచ్చినా కూడా చుట్టుపక్కల లేని వాళ్ళు, గొడవ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నన్ను ఒక సిస్టర్ కూడా అడిగింది, అక్క నాకు దేవుడు వచ్చే విషయం బయటికి ఎవరు తెలియదు, ఇంట్లో వాళ్ళకే తెలుసు అని చెప్పేసి అడిగింది. అది చాలా మంచిది, బయటికి ఎవరికి తెలియకుండానే మంచిది. ఎందుకంటే మంచి వాళ్ళు ఉన్నారు, చెడు వాళ్ళు ఉన్నారు తల్లి. బయట నిన్ను మీరంటే గిట్టని వాళ్ళు కూడా మీకు దేవుడు వస్తుందన్నా కూడా చాలా ద్వేషం పెంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేకపోతే కొద్దిగా ఓర్వలేని వాళ్ళు కూడా ఉంటే మీకు హాని చేయొచ్చు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మళ్ళీ ఇంకో సిస్టర్ కూడా నాకు మెసేజ్ చేసింది, అక్క నేను ఒక దగ్గరికి వెళ్ళాను, నాకు కొత్తగా దేవుడు వస్తుండు, నన్ను ఒక అక్క పిలిచింది, ఆమె దగ్గరికి వెళ్ళాను నేను, అక్కడ నాకు నరసింహస్వామి దేవుడు వచ్చాడు, వాళ్ళు కళ్యాణం చేసుకుంటే నేను వాళ్ళకి చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత అన్ని అనార్థాలు చెప్పి అనార్థాలు జరిగాయి అక్క అసలు అని చెప్పేసి అంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి, మీరు కొత్తగా దేవుడు వస్తుందని మీరు ఎక్కడికి వెళ్ళి చెప్పడం వల్ల మీకేంటంటే వాళ్ళ వాళ్ళ కన్ను అనేది మీ మీదనే ఉంటుందండి. ఒకవేళ మీరు వేరే వాళ్ళ ఇంటికి పోయి చెప్తున్నారు, మీకు కొత్తగా భగవంతుడు వస్తుండో మీకు ఏం తెలియదు, మీకు భగవంతుడు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి మీరు నమ్ముతారో నమ్మరో దుష్ట శక్తులు, ఆత్మలు ఇట్లాంటివి అనేది ఖచ్చితంగా మన బాడీలోకి వెళ్ళనీకి ట్రై చేస్తాయండి అట్లా. కాబట్టి మీకు తెలియదు వాటి గురించి. మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళి మనం చెప్పిన నెగిటివిటీ లాంటిది ఏమైనా ఉన్నా మీకు తాకినా దేవుడు అనేది రాకుండా, నెగిటివిటీ ఉంటే, చెడు సావాసం ఉంటే దేవుడు ఎలా వస్తాడండి? మనం ఇప్పుడు నా ఒంటి మీద దైవత్వం ఉంది, నాకు దేవుడు ఉన్నాడు కాబట్టి నేను చెప్తున్నా మీకు. నాకు ఒకవేళ నా ఒంట్లో దుష్టశక్తి ఉంటే నాకు దేవుడు ఎట్లా వస్తాడండి? ఇప్పుడు నెగిటివిటీ ఉంటే పాజిటివిటీ అనేది మన బాడీలోకి ఉంటుంది, బా బాడీలో వస్తుందా? అలానే ఇప్పుడు భగవంతుడు ఉన్నప్పుడు దుష్టశక్తి అనేది మన ఒంట్లోకి వస్తే భగవంతుడు అనేది రాడండి. మీరు భగవంతుడు ఇన్ని రోజుల తర్వాత నేను చెప్పానక్క, కొన్ని రోజుల తర్వాత నాకు దేవుడు రావట్లేదు అంటే రెండు కారణాలు ఉంటాయి. మీరు ఎక్కడన్నా దుష్టశక్తిని తాకించుకున్నా అంటే బయట ఎక్కడన్నా వెళ్ళిన చీకట్లల్లో లేకపోతే దారులల్లో ఏమన్నా తాకడం లాంటివి, లేకపోతే నిమ్మకాయల స్థావరం లాంటివి ఏమైనా తొక్కినా అట్లాంటి ఏమన్నా దుష్టశక్తులు లాంటిది, ఏమైనా నెగిటివిటీ లాంటిది, చేతబడి లాంటిది మీ ఒంట్లో మీ ఒంట్లో ఉన్న మీకు భగవంతుడు అనేది రాదండి, అలానే ఆగిపోతుంది. మళ్ళీ మీ ఒంట్లో ఉన్న చెడు సావాసం, నెగిటివిటీ అనేది పోతేనే మళ్ళీ నీకు దేవుడు వస్తాడు. ఇలా రెండు కారణాలు ఉన్నాయి. కట్లలో పడిపోవడం వల్ల అమ్మవారు రాదు, మళ్ళీ తర్వాత నెగిటివిటీ ఉంటే కూడా అమ్మవారు రాదు. నెగిటివిటీ ఉంటే చాలా ఈజీగా మీరు చూసుకోవచ్చండి. కట్లు అంటే ఆవలింపులు వస్తాయి, కాకపోతే కీకలు కూడా వస్తాయి, నోటి నుంచి మాట అనేది రాదు. ఒకవేళ మీరు కనుక మీ ఒంట్లో దుష్టశక్తి ఉంది, నెగిటివిటీ ఉంది, అసలు ఇలా తెలుసుకోవడం అంటే మీ ఒంట్లో దుష్టశక్తి ఉన్నా నెగిటివిటీ ఉన్నా అసలు మీరు నోరు మెరపలేరు, అప్పట్లాగా దేవుడి దగ్గరికి వెళ్ళలేరు, దేవుడికి పూజ చేయాలన్నా మీకు నచ్చదు, దేవుడి ధ్యాస అన్నా కోపం వస్తుంది, అప్పట్లాగా మీరు దైవ దేవుణ్ణి కూడా నమ్ముకోలేరు, దేవుడి దగ్గరికి వెళ్ళి కూడా పూజ చేయలేరు, మీరు దేవుణ్ణి చూస్తే కూడా కోపం వస్తుంది. అలా ఉంటుంది మీ ఒంట్లో నెగిటివిటీ ఉంటే. మీరు దేవుడి దగ్గరికి కూడా వెళ్ళి దేవుడి అసలు దేవుడిని చూడాలనే కోపం వస్తుంది, దేవుడికి పూజ చేయాలన్నా మీకు నచ్చదు. మీకు ఒకవేళ ఎవరైనా వచ్చినా అంటే మీకు మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, మీ ఇంట్లో వాళ్ళన్నా మీ ఇంటి పక్కన వాళ్ళ కానివ్వండి, మీ ఇంట్లో వాళ్ళే ఎప్పుడన్నా అంటే మీకు కొత్తలో దేవుడు వచ్చినప్పుడు అడుగుతారు కదా, ఏం ఏంటమ్మా ఏం కావాలని చెప్పేసి అట్లా ఎవరైనా అడిగిపివ్వండి. అడిగిపిస్తే అమ్మవారు ఏమన్నా చెప్తుంది. ఏం చెప్పకుండా మూగ దయ్యంలా కూర్చుందంటే మీ ఇంట్లో ఖచ్చితంగా మీ ఒంట్లో ఖచ్చితంగా నెగిటివిటీ ఉందని అర్థం చేసుకోండి. దైవత్వం ఉన్నప్పుడు కానీ దైవత్వం ఉందంటే భగవంతుడు అనేది కంపల్సరీ వస్తాడండి. ఒకవేళ నెగిటివిటీ ఉంది, చెడు సావాసం ఉంది, దుష్ట శక్తులు ఉన్నాయి మీ ఒంట్లో అంటే మీరు దైవ దైవం దగ్గరికి అస్సలు వెళ్ళలేరు. మీకు దేవుడు వచ్చినా ఏం చెప్పలేరు. వట్టిగానే మాట అనేది రాకుండా వట్టిగానే కూర్చుంటారండి మూగ దయ్యంలా. అలా జరుగుతుంది నెగిటివిటీ ఉంటే. ఇక మీకు కట్లు అంటే ఆ కట్లు కట్లు పడిపోతే మాత్రం ఆవలింపులు వస్తాయి, మీరు ఎక్కడికి వెళ్ళినా కీకలు వస్తాయి. ఇట్లా రెండు తేడాలు ఉంటాయండి. రెండిటి వల్ల దేవుడు రాకుండా ఉంటాడు. ఒంట్లో నెగిటివిటీ ఉన్న రాడు, కట్లలో పడిపోయిన భగవంతుడు అనేది రాడు. అలా మీరు ఏ ఎలా ఉన్నారో అసలు మీకు ఏం జరుగుతుందో మీరు తెలుసుకోండి. నేను చెప్పాను కదా క్లారిటీగా మీకు అర్థమయ్యేటట్టు. మీకు భగవంతుడు కొత్తలో వచ్చి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని అడిగిన వాళ్ళందరికీ నేను ఈ సమాధానం చెప్తున్నాను. మీ ఒంట్లో నెగిటివిటీ ఉందా లేకపోతే మీరు కట్లలో పడ్డారా, ఇవి రెండింటికి సమాధానం చెప్పాను. మీరు ఒకవేళ కట్లల్లో ఉంటే ఆవలింపులు వస్తాయి, ఎక్కడికైనా దేవుని దగ్గరికి వెళ్ళినా కీకలు వస్తాయి, కానీ నోటి నుంచి మాట రాదు, అది కట్లలో పడిపోవడం. ఒకవేళ మీకు ఒంట్లో దుష్టశక్తి ఉంది, నెగిటివిటీ ఉంది అంటే మాత్రం మీరు అసలు దేవుడి దగ్గరికి వెళ్ళలేరు, దైవత్వాన్ని చూడలేరు, దేవుడు అన్నా కూడా కోపం వస్తుంది. అసలు మీరు అప్పట్లాగా కూడా దేవుని కూడా ధ్యానం చేయలేకపోతారు. ఒళ్ళంతా బాడీ పెయిన్స్ ఉంటాయి, పుండు పుండు ఉంటాయి, కాళ్ళు కూడా పొడిచినట్టు, సూదులతో పొడిచినట్టు, నడుములలో పొడిచినట్టు అవుతుంది. ఇలా దుష్ట శక్తులు అన్నా కానివ్వండి, ఏదైనా తాకినా కానివ్వండి, మీకు అలానే జరుగుతుంది. మీకు అర్థమైంది అనుకుంటా ఈ వీడియోలో చెప్పింది. ధన్యవాదాలు అందరికీ.